Hello guys, welcome to my channel. నేను మీ సందీప్. allu arjun Pushpa 2 trailer ఈరోజు సాయంత్రం 5ంటికి అయితే మనకి పాట్నా, బీహార్లోని పాట్నాలోని గాంధీ మైదాన్లో అయితే ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ అయితే జరగబోతుంది. యావత్ సినీ ప్రపంచం కూడా అక్కడికి వచ్చే అభిమానులు తరలి వచ్చే పరిస్థితిని చూస్తే ప్రతి ఒక్కరు షాక్ అవుతున్నారు. అంటే ఇప్పటి వరకు ఏ తెలుగు హీరోకి తెలుగు సినీ పరిశ్రమలో ఇప్పటి వరకు జరగనంత క్రేజ్ మనకి అల్లు అర్జున్ మూవీకి అయితే చూడవచ్చు. అసలు ట్రైలర్ లాంచ్కి అక్కడ నిన్న జరిగిన రచ్చ అయితే అంతా ఇంత కాదు. మనకి టికెట్స్ కోసం బీహార్లోని పాట్నాలో అక్కడ అంతమంది ఫ్యాన్స్ ఉండడం అనేది ప్రతి ఒక్కరిని సినీ ఇండస్ట్రీలో మనకి తెలుగు, తమిళ్, బాలీవుడ్ అందరి ప్రతి ఒక్కరిని అయితే ఒక ఆశ్చర్యానికి అయితే గురి చేస్తుంది. ఇప్పటి వరకు మనకి ఒకసారి allu arjun ఫ్యాన్స్ Pushpa 2 మూవీపై ఎలాంటి రియాక్షన్స్ ఇస్తున్నారో, అసలు Pushpa 2 మూవీపై ఏ విధంగా వాళ్ళు రియాక్ట్ అవుతున్నారో మనం అయితే ఇప్పుడు చూద్దాం. 2021 డిసెంబర్ 17 ఎలాంటి అంచనాలు లేకుండా Pushpa 2 movie ఒక్కసారిగా థియేటర్లో ఒక సునామీని సృష్టించింది. రికార్డుల వేట, ఒక కొత్త ట్రెండ్ని ఐకాన్ స్టార్ allu arjun అయితే క్రియేట్ చేశాడని నిస్సందేహంగా చెప్పొచ్చు. అప్పటి నుంచి 2021లో మనకు పుష్ప వచ్చిన ఏదైతే ఇంపాక్ట్ చూపిందో ఆ ఇంపాక్ట్ ఇప్పటి వరకు అంటే 3 సంవత్సరాలు గడిచినా కూడా ఆ ఇంపాక్ట్ అనేది అదే విధంగా ఉంది. సో పుష్ప 1లో allu arjun గారు చెప్పిన జస్ట్ తగ్గేదేలే అనే డైలాగ్ ప్రపంచం మొత్తం ప్రతి ఒక్క సినీ ఇండస్ట్రీ కానీ, క్రికెట్ అభిమానులు కానీ ప్రతి ఒక్కరు కూడా అసలు ఆ డైలాగ్ని చెప్పి మూవీని కూడా ఎంతో ట్రెండ్ చేశారు. అంటే అంత ట్రెండ్ సెట్టర్గా allu arjun అయితే నిలిచాడు. ఇప్పుడు Pushpa 2 trailer మనకి ఈరోజు సాయంత్రం 5ంటికి అయితే రాబోతుంది. సో ఈ ట్రైలర్ మీద ఒక్కొక్కరికి అంచనాలు అయితే విపరీతంగా ఉన్నాయి. అసలు Pushpa 2 movie అంటే 1 ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేసింది, మనకి అప్పుడప్పుడే థియేటర్లోకి వస్తున్న జనాల్ని, అంటే కరోనా అయిపోయింది, అలా థియేటర్లోకి వస్తున్న జనాల్ని ఒక్కసారిగా సునామీ వచ్చి మీద పడితే ఏ విధంగా ఉందో థియేటర్లో జనాల్ని కూడా అదే విధంగా పుష్పగాడి రేంజ్ ఇదని అయితే allu arjun చూపించాడు. అండ్ ఈ రోజు ట్రైలర్ లాంచ్ ఈవెంట్స్కి అసలు భారీగా తరలి వస్తున్న అభిమానులను చూస్తుంటే అసలు అక్కడ బీహార్లో అంటే north side so fan base ఉంది అని తెలుసు, కానీ ఈ రేంజ్లో allu arjun కోసం ఇంతమంది ఫ్యాన్ బేస్, ఇంతమంది ఫ్యాన్స్ అక్కడికి చేరుకుంటారని ఎవ్వరూ ఊహించలేదు. ఈవెన్ మూవీ టీం కూడా ఆ రేంజ్లో అయితే ఊహించలేదు. అలాంటి పరిస్థితి ఇప్పుడు అక్కడ ఒక ఏమంటారు బీహార్లో సునామీ సృష్టించిన allu arjun అనేది నిస్సందేహంగా చెప్పొచ్చు, ఆ రేంజ్లో ఉంది. సో మరి ట్రైలర్ పై మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి, ట్రైలర్ ఏ విధంగా ఉంది అనుకుంటున్నారు, అండ్ ఈ మూవీ ఎన్ని రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది, ఎంత అమౌంట్ క్రియేట్ చేస్తుంది అనుకుంటున్నారు, ఎంత కలెక్షన్ సృష్టిస్తుంది, ఎంత సునామీ సృష్టిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. ఇక Pushpa 2 movie మనకి స్టార్టింగ్ నుంచి కూడా పుష్ప 1 ఏ రేంజ్ అయిపించిందో మన అందరికీ తెలుసు. అయితే పుష్ప మనకి రిలీజ్ అయిన పోస్టర్స్ కానించి, టీజర్స్ కానించి, ట్రైలర్స్ కానించి ప్రతి ఒక్కటి కూడా మనకి అంచనాలు అనేది పెంచుతూనే ఉంది, కానీ ఎక్కడ అంచనాలు తగ్గించట్లేదు. అండ్ రీసెంట్గా మనకి శ్రీలీల గారు మనకి ఐటమ్ సాంగ్కి యాడ్ అవ్వడం ఇంకొక నెక్స్ట్ లెవెల్ బజ్ అని అయితే అనిపించింది మనకి. అంటే సమంత గారు మనకి ఊ అంటావా ఊ అంటావా సాంగ్ చేసినప్పుడు ఏ రేంజ్ హైప్ అయితే వచ్చిందో, మళ్ళీ శ్రీలీల అండ్ allu arjun వీళ్ళిద్దరూ కలిసి అసలు ఆ స్క్రీన్ మీద స్టెప్పులు వేస్తుంటే నాకు తెలిసి థియేటర్ తగలబెట్టేస్తారేమో, ఫ్యాన్స్ అరాచకం మామూలుగా ఉండదు, ఆ రేంజ్లో ఉంటుంది. అండ్ ఇప్పుడు అక్కడ మనకి బీహార్లోని పాట్నాలోని పరిస్థితి చూస్తే మాత్రం అసలు అంటే రీసెంట్గా Ram Charan trailer launch event కూడా జరిగింది. బట్ కాకపోతే ఇంత సిచ్యువేషన్ అయితే అక్కడ కనపడలేదనమాట. For the first time Allu Arjun craze చూస్తే ప్రతి ఒక్క హీరోలు కానీ ప్రతి ఒక్క ఇండస్ట్రీ కూడా షాక్ అయిపోతుంది. అండ్ మరి మూవీ మీద ఏ రేంజ్ బజ్ ఉంది, ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారు జనాలు అనేది మనకి అసలు ఈ ఈవెంట్ చూస్తేనే అర్థమవుతుంది. ఇక ట్రైలర్ వచ్చాక పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. అసలు మూవీ మీద అంటే allu arjun అంటే ఒక మూవీ కోసం allu arjun తన గెటప్ కానీ క్యారెక్టర్ కానీ తన వే ఆఫ్ పర్ఫార్మెన్స్ కానీ మనం పుష్ప 1లో ప్రతి ఒక్కరు ఫిదా అయిపోయారు. అంటే ఆ గెటప్, ఆ క్యారెక్టర్ చూసి ఆ డీ గ్లామర్లో కూడా అంత గ్లామరస్గా allu arjun యాక్టింగ్ చేశారు. అసలు ఆ రికార్డుల సునామీ సృష్టించారు. అండ్ ఇప్పుడు మూవీ మీద మనకి ఆల్రెడీ ప్రీ రిలీజ్ బజ్జే మనకి బిజినెస్ బజ్జే మనకి 1000 కోట్ల వరకు వెళ్ళిందని అయితే అంటున్నారు. అండ్ ఇప్పుడు మనకు ఒకసారి మనం చూద్దాం అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటి, అండ్ pushpa 2 movie గురించి ఫ్యాన్స్ ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది.
అనిపిస్తుంది మళ్ళీ పుష్ప ఎక్కడ థియేటర్లో ఉన్నాడు అంటారా?
allu arjun కదా, ఇంకా అదే అనుకోవచ్చు.
మేడం, Pushpa 2 పై మీకు ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
allu arjun అంటే ఇంకా ఏం చేయగలుగుతాం, అంతే హై ఉంటాయి.
మళ్ళీ ఒక డైలాగ్ తగ్గేది చెప్పరా?
అంటే ఏ రేంజ్లో?
Thank you, అంతే.
అండ్ పుష్ప 1 మనకి 2021 డిసెంబర్ 17న వచ్చింది. పుష్ప 1 17న మనకి థియేటర్లోకి వచ్చి ఎలాంటి సునామీ సృష్టించిందో మళ్ళీ డిసెంబర్లోనే ఈ మూవీ అయితే మనకి పుష్ప 2 రాబోతుంది. అయితే పుష్ప 2 థియేటర్కి రాకముందే మనకి ట్రైలర్ ఈవెంట్, ట్రైలర్ కూడా రిలీజ్ చేయకముందే పుష్ప 2 సునామీ ఏంటనేది చూపించారు. కొంచెం లైటింగ్ పడదు అట్లా. ట్రైలర్ రాకముందే పుష్ప 2 రేంజ్ ఏందనేది అయితే మనకి క్లియర్గా అర్థమైపోతుంది అన్నమాట. అసలు పుష్ప 2 ఇంత ఈ రేంజ్ అంటే నార్త్లో ఈ రేంజ్లో మనకి క్రేజ్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకి మెయిన్గా ఏంటంటే ఇప్పుడు బాలీవుడ్లో ఒకప్పుడు ఏవైతే మూవీస్ ఉన్నాయో ఏదైతే కంటెంట్ ఉందో ఇప్పుడు ఆ కంటెంట్ కానీ అసలు తీసే అంటే ఎంతసేపు ఉన్న హీరో స్టోరీకి కన్నా కూడా హీరోకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, ఎంతసేపు కాన్స్ వాళ్ళే తీయడము, అదే డైరెక్టర్లు అవే స్టోరీస్ వాళ్ళే ప్రొడ్యూసర్లు వాళ్ళే తీయడం చూసి చూసి జనాలకు కూడా ఒక రకమైన విరక్తి వచ్చింది. కంటెంట్ బేస్డ్ మూవీస్ రావట్లేవు, ఒక perfect acting, perfect content. So మన తెలుగు నుంచి ఎప్పుడైతే బాహుబలితో మన రాజమౌళి గారు ప్రభాస్ని పాన్ ఇండియా రేంజ్లో ఇంట్రడ్యూస్ చేసి ఒక పాన్ ఇండియా సినిమా తెలుగు వాళ్ళు కూడా తీయొచ్చు, తెలుగు వాళ్ళ సత్తా ఏంటని అల్లు మనకి రాజమౌళి గారు ఏదైతే చూపించారో దాన్ని కంటిన్యూ చేస్తూ, అంటే బాహుబలికి ప్రభాస్కి ఉన్న రేంజ్, అంటే ప్రభాస్కి ఏ రేంజ్ అయితే బజ్ క్రియేట్ అయిందో, ప్రభాస్ ఒక మూవీ వస్తుందంటే ఏ రేంజ్లో మన తెలుగు వాళ్ళే కావచ్చు, నార్త్ వాళ్ళే కావచ్చు, ప్రతి ఒక్క ఆడియన్స్ ఏ విధంగా అయితే మనకి జనాలు వెయిట్ చేస్తున్నారో మళ్ళీ అంతే బజ్, మళ్ళీ అదే రేంజ్లో అంత బజ్ ఇప్పటి వరకు మనకి రీసెంట్గా వచ్చిన మూవీస్లో ఏ మూవీలో అయితే నాకు కనపడలేదు. ఈ మూవీకి అయితే ఆ రేంజ్ బజ్ అయితే కనపడుతుంది అనమాట. మరి Pushpa 2 ఎన్ని వందల కోట్లు క్రియేట్ చేస్తా అనుకుంటున్నారు అంటే ఇప్పటి వరకు హైయెస్ట్ మనకి ఇండియాలోనే హైయెస్ట్గా ఇప్పటి వరకు క్రాస్ చేసింది బాలీవుడ్లోని దంగల్ అమీర్ ఖాన్ మూవీ ఉంది. అండ్ ఆ తర్వాత మన తెలుగు మూవీ బాహుబలి 1800 కోట్లు క్రాస్ చేసి వరల్డ్ వైడ్గా ఒక కొత్త ట్రెండ్, కొత్త రికార్డ్ని అయితే సృష్టించింది. అండ్ అఫ్కోర్స్ ఆ తర్వాత ఇంకా 1000 కోట్ల మూవీస్ మన తెలుగు ఇండస్ట్రీ నుంచి చాలానే ఉన్నాయి. ఇప్పుడు మనకి పుష్ప 1 ఏదైతే ఉందో అప్పుడు 320 కోట్ల పైగా అయితే కలెక్ట్ చేసింది. ఇప్పుడు ఓన్లీ మనకి రిలీజ్ అయిన రీసెంట్గా మనకి రీ రిలీజ్ పెడితేనే యూఎస్ఏలో premieres just within fraction of సెకండ్స్లో Pushpa 2 movie tickets, Pushpa 1 movie tickets అనేవి మనకి అంత ఈజీగా అమ్ముడైపోయినాయి. ఇప్పుడు పుష్ప 2కి బజ్ మనకి ఆల్రెడీ చూస్తున్నాం ఏ రేంజ్లో ఉంది. ప్రతి ఒక్క పోస్టర్ మనకి ఆ అమ్మోరు పోస్టర్, మనకి ఆ లేడీ గెటప్లో ఏదైతే పోస్టర్ ఉందో అసలు ఆ పోస్టర్ కానీ ఆ ఫైట్ సీన్స్ కానీ అవి చూస్తుంటే ప్రతి ఒక్కరు గూస్ బంప్స్ వస్తున్నాయి. అంటే ఒక క్యారెక్టర్ కోసం allu arjun ఎంత కష్టపడ్డాడో, ఈ మూవీని ఎంత ప్రెస్టేజియస్గా తీసుకున్నారు, ఈ మూవీలో ప్రతి ఒక్క ఇన్సిడెంట్, ప్రతి ఒక్క సీన్ కూడా చాలా క్యాలిక్యులేటెడ్గా, అంటే సుకుమార్ అంటేనే క్యాలిక్యులేషన్, క్యాలిక్యులేషన్ అంటేనే సుకుమార్, ప్రతిదీ కూడా చాలా పర్టికులర్గా ఉంటుంది. సో అలాంటిది మనకి పుష్ప 1 ఆ రేంజ్ హిట్ అయినాక పుష్ప 2ని ఎంత జాగ్రత్తగా మనకి తీస్తాడో మనకి క్లియర్గా అర్థమైంది. అండ్ ఇంకా ఇదే కాకుండా రీసెంట్గా మనకి పుష్ప 2కి కొన్ని కొన్ని పోర్షన్స్లో బీజిఎమ్స్కి వేరే మ్యూజిక్ డైరెక్టర్ని కూడా తీసుకున్నారు. సో అది మనకు తెలిసిందే. మనకి రీసెంట్గా తమన్ గారు కూడా చెప్పడం జరిగింది, Pushpa 2 movie అనేది చాలా అద్భుతంగా వచ్చింది, మూవీ నేను చూశాను. ఇది ఇంకొక తెలుగు నుంచి వస్తున్న ఇంకొక మూవీ బాహుబలి లాగా ఈ మూవీ కూడా ఒక మార్కును సెట్ చేస్తుంది, ఆ రేంజ్లో మూవీ ఉంది. నేను ఈ మూవీకి ఒక పార్ట్ వరకు అంటే ఒక పోర్షన్ వరకు నేను బీజిఎం అయితే ఇచ్చాను. ఆ బీజిఎం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. సో తమన్ బీజిఎం ఏ విధంగా ఉంటుందో మనందరికీ తెలుసు, థియేటర్ తగలబడిపోతాయి ఆ రేంజ్లో తమన్ బీజిఎం ఇస్తారు. తమన్ బీజిఎం, డిఎస్పి సాంగ్స్ మనకి పుష్ప 1లో ఏ రేంజ్ సాంగ్స్ ఇచ్చాడో మనకు అందరికీ తెలుసు. సో అలాంటి సాంగ్స్ మళ్ళీ పుష్ప 2లో మనకు ఆల్రెడీ వచ్చిన సాంగ్స్ చూస్తే మనకు అర్థమైపోద్ది ఆ రేంజ్లో ఉంది. ఈ రోజు మనకి ట్రైలర్ లాంచ్ ఈవెంట్ సాయంత్రం 5ంటికి అయితే జరుగుతుంది. ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్, సో మనకి ఈవెంట్లో మనకి ఆ వచ్చిన ట్రైలర్ చూశాక ఆ ట్రైలరు అంటే ఇప్పటి వరకు యూట్యూబ్లో కూడా మనకి ఒక టీజర్ ట్రైలర్కి మన allu arjun టీజర్ కానీ ట్రైలర్ కానీ పుష్పకు వచ్చిన రెస్పాన్స్ అనేది అంత ఇంత రెస్పాన్స్ కాదు, ఒక రేంజ్ రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు ఆ రెస్పాన్స్ మళ్ళీ ఈ ట్రైలర్ నాకు తెలిసి విత్ ఇన్ పెట్టిన గంటలోనే ఉన్న యూట్యూబ్లో ఇప్పటి వరకు మళ్ళీ ఏవైతే రికార్డ్స్ ఉన్నాయో ఆ రికార్డ్స్ అన్నీ కూడా బద్దలైపోతాయని అయితే క్లియర్గా అర్థమైపోతుంది. సో allu arjun కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా ఈ మూవీ అయితే నిలవబోతుంది. అంటే ఇండియాస్ మోస్ట్ అవైటెడ్ మూవీగా మనకి Pushpa 2 movie చెప్పొచ్చు. అండ్ Pushpa 2 మూవీయే కాదు, Pushpa 2 trailer కూడా ఇండియాస్ మోస్ట్ అవైటెడ్ ట్రైలరే. సో ఆ రేంజ్ బజ్ అనేది క్రియేట్ అయింది. అండ్ అంటే ఒక తెలుగు హీరో నార్త్ స్టేట్లో అక్కడ ఒక ప్రీ రిలీజ్ అంటే ఒక ట్రైలర్ లాంచ్ ఈవెంట్ పెట్టినప్పుడు ఈ రేంజ్ బజ్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఈ రేంజ్ బజ్ వస్తుందని ఒక్కరు కూడా అనుకోలేరు. సో అలాంటి బజ్ చూసి బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ ప్రతి ఒక్క ఇండస్ట్రీ కూడా షాక్ అయిపోతుంది అన్నమాట. అసలు ఇంత బజ్ని ఎలా క్రియేట్ చేయగలిగాడు allu arjun, క్రేజ్ ఇంత ఎలా వెళ్ళిందని ఒక్కొక్కరు షాక్ అవుతున్నారు. ఆ రేంజ్లో మనకి ఫ్యాన్స్ హడావుడి, ఫ్యాన్స్ రచ్చ చూస్తే కూడా మీకు అర్థమైపోద్ది ఫ్యాన్స్ ఏ రేంజ్లో ఉన్నారో, సో మూవీ కోసం ఏ రేంజ్లో వెయిట్ చేస్తున్నారో. అంటే ఈ మూవీ ఖచ్చితంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయని ఒక హై రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తుంది. ట్రైలర్ వచ్చాక ట్రైలర్ గురించి అయితే మనం డీటెయిల్స్గా మాట్లాడుకోవచ్చు. సో మరి ట్రైలర్ ఏ విధంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారో అండ్ మూవీ ఎంత కలెక్ట్ చేస్తా అనుకుంటున్నారో కామెంట్ చేసండి. మనం ఒకసారి మళ్ళీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడుతున్నారో, వాళ్ళు ఏమంటున్నారో ఒకసారి క్లియర్గా అయితే మనం విందాం.
అనిపిస్తుంది మళ్ళీ పుష్ప ఎక్కడ థియేటర్లో ఉన్నాడు అంటారా?
allu arjun కదా, ఇంకా అదే అనుకోవచ్చు.
మేడం, Pushpa 2 పై మీకు ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
allu arjun అంటే ఇంకా ఏం చేయగలుగుతాం, అంతే హై ఉంటాయి.
మళ్ళీ ఒక డైలాగ్ తగ్గేది చెప్పరా?
అంటే ఏ రేంజ్లో?
అండ్ మనం చూడొచ్చు ఫ్యాన్స్ మాట్లాడేది ఒక్కొక్కరు ఎట్లా చెప్తున్నారంటే, సో ఇప్పుడు బీహార్ అక్కడ ఆ ఏరియాలో సో మీరు పుష్ప మూవీ చూశాక ఫ్యాన్స్ అయ్యారంటే బచ్పన్ చిన్నప్పటి నుంచి నేను అల్లు అర్జున్కి ఫ్యాన్స్, పుష్ప మూవీ కాదు చుకేగా నై అంటూ వాళ్ళు చెప్పే డైలాగ్స్ అయితే ఒక్కొక్కటి ట్విట్టర్లో కానీ యూట్యూబ్లో కానీ ప్రతి ఒక్క చోట బీభత్సంగా ట్రెండ్ అయిపోతుంది.
Thank you అంతే.
సో అంత హ్యూజ్ అంటే ఓన్లీ పుష్ప మూవీతోటే ఈ క్రేజ్ వచ్చిందంటే పుష్ప మూవీతోటే ఈ క్రేజ్ రాలేదు, పుష్ప మూవీతో ఈ క్రేజ్ అనేది డబుల్ అయింది. పుష్ప మూవీ కన్నా ముందే allu arjun మూవీస్ అన్నీ కూడా మనకి హిందీలో డబ్ చేస్తే విపరీతమైన వ్యూవర్షిప్ ఉండేదన్నమాట. ఇప్పటికీ చెక్ చేయండి యూట్యూబ్లో 200 మిలియన్లు 300 మిలియన్లు allu arjun మూవీస్కి, అంటే ఇప్పటివరకు ఏ హీరోస్కి లేని వ్యూవర్షిప్ యూట్యూబ్లో హిందీలో డబ్ చేసిన మూవీస్ allu arjun మూవీస్కి అంత క్రేజ్ ఉందన్నమాట. ఆ మూవీస్ తోటే అల్లు అర్జున్కి ఒక రేంజ్, ఒక క్రేజ్ అనేది ఒక మార్క్ క్రియేట్ అయిపోయింది. అండ్ ఇక పుష్ప మూవీ వచ్చాక అండ్ ఆ మూవీ క్రియేట్ చేసిన బజ్, ఆ మూవీ క్రియేట్ చేసిన రికార్డ్స్, ఆ మూవీ ఇచ్చిన ఇంపాక్ట్ 3 సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ ఆ మూవీ ఇంపాక్ట్ తగ్గలేదంటే అది జనాల మీద ఏ రేంజ్ ఇంపాక్ట్ చూపిందో మీ అందరికీ క్లియర్గా అర్థమవుద్ది. సో అది పుష్పగాడి రూలు, పుష్పగాడి రేంజ్. అంటే పుష్ప ఏదైతే డైలాగ్స్ చెప్పిండో సో ఆ డైలాగ్స్ అన్నీ ఈ మూవీకి అల్లు అర్జున్ క్రేజ్కి పర్ఫెక్ట్గా ఇంపాక్ట్ అవుతాయని అనిపిస్తుంది అనమాట. ఆ రేంజ్లో ఉంది. మరి Pushpa 2 trailer ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇక మనకి ఈ రోజు నుంచి కూడా మనకి December 5th వరకు కూడా ప్రమోషన్స్ జరుగుతూనే ఉంటాయి, సాంగ్స్ రిలీజ్ అవుతుంటాయి, మనకి ఈవెంట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి పుష్పాని ఇంకొక రేంజ్కి తీసుకెళ్లే విధంగానే ఉంటుంది, కానీ ఎక్కడా తగ్గదనమాట. అండ్ సుకుమార్ గారు చాలా, ఎందుకంటే ఇది ఒక సుకుమార్ గారికే కాదు, అల్లు అర్జున్కే కాదు, మన తెలుగు ఇండస్ట్రీకి కూడా చాలా ప్రెస్టీజియస్ మూవీ. ఎందుకంటే పాన్ ఇండియా హీరోగా, పాన్ ఇండియన్ డైరెక్టర్గా, పాన్ ఇండియన్గా ఒక తెలుగు సినిమాని నిలబెట్టాలని ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తున్నారు. అండ్ ప్రతి ఇండస్ట్రీ కూడా మనకి పాన్ ఇండియా హీరోలుగా, పాన్ ఇండియా డైరెక్టర్గా అవ్వాలని చాలా ప్రయత్నిస్తున్నారు. కానీ పాన్ ఇండియా హీరోగా అవ్వడం అనేది అంత ఈజీ కాదు. రీసెంట్గా మనకి కంగువా సూర్య నుంచి కూడా మూవీ వచ్చింది. తమిళ నుంచి చాలామంది ఇప్పటి వరకు పాన్ ఇండియన్ క్రేజ్ సంపాదించుకున్న హీరోలు అతి కొద్ది మంది హీరోలు ప్రభాస్ గారు, అల్లు అర్జున్ గారు, ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు. అండ్ మనకి సౌత్ నుంచి మన తెలుగు ఇండస్ట్రీలో వీళ్ళతో పాటు మనకి యష్ అండ్ రిషబ్ శెట్టి మనకి కన్నడ నుంచి వీళ్ళిద్దరూ కూడా ఉన్నారు. బట్ తమిళ నుంచి ఇప్పటి వరకు అలాంటి క్రేజ్, పాన్ ఇండియన్ హీరో అన్న క్రేజ్ని అయితే ఎవరు సంపాదించుకోలేకపోయారు. కంగువా మూవీతో ఆ రికార్డ్ని క్రియేట్ చేద్దాం అనుకున్నారు. బట్ కంగువా మూవీ కూడా డిసప్పాయింట్ చేసింది. అంటే పాన్ ఇండియన్ రేంజ్, అంటే పాన్ ఇండియా బజ్ని క్రియేట్ చేయాలంటే కంటెంట్, డైరెక్షన్, యాక్టింగ్ ప్రతి ఒక్కటి కూడా అదే రేంజ్లో ఉండాలి. సో అది వాళ్ళు కొంచెం క్లారిటీగా స్క్రీన్పై తీసుకోకపోవడము, క్లారిటీగా మూవీని తీయకపోవడము, బడ్జెట్ పెడుతున్నారు కానీ కంటెంట్ లేకపోతే అది రాదు. బట్ కానీ ఇక్కడ మన తెలుగు నుంచి వచ్చే ఏ మూవీ అయినా ప్రతి ఒక్కటి కూడా చాలా పాన్ ఇండియాగా ఏ మూవీ వచ్చినా అది ఆ క్రేజ్ని, ఆ బజ్ని క్రియేట్ చేస్తుంది. ఆ అంచనాలను అందుకుంటూ తెలుగు ఇండస్ట్రీ ఆ సత్తాని తాడుతూ మన అంటే రాజమౌళి వేసిన ఏదైతే రోడ్ మ్యాప్ ఉందో దాన్ని, ఆ దారిలో ప్రతి ఒక్కరు కూడా మనకి రీసెంట్గా వచ్చిన కల్కి మూవీ కావచ్చు, ఎన్టీఆర్ మూవీ మిక్స్డ్ టాక్ వచ్చినప్పుడు కూడా 500 కోట్లు క్రాస్ చేసిందంటే మామూలు విషయం కాదు. సో ప్రతి ఒక్కరు మన తెలుగు ఇండస్ట్రీ నుంచి మన సినిమా స్థాయిని ఇంకో స్థాయికి పెంచుతూ తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఈ రోజు మనకి Pushpa 2 movie కూడా ఒక్కసారిగా ఇండియన్ వైడ్గా ప్రతి ఒక్కరు కూడా పాట్నాలోని, బీహార్లోని పాట్నాలోని ఒక గాంధీ మైదాన్ వైపు ఈరోజు చూస్తున్నారంటే అర్థం చేసుకోండి allu arjun పుష్ప మూవీ ఏ రేంజ్ ఇంపాక్ట్ని జనాల మీద చూపించింది అనేది. సో అది ప్రజెంట్ పుష్ప మూవీ గురించి ఉన్న బజ్ అనమాట. సో మరి పుష్ప మూవీ ఎన్ని వందల రికార్డ్స్, ఎన్ని వేల రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది, ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి. పుష్ప మూవీ మీద మీకు ఎలాంటి హైప్స్ ఉన్నాయి, మీరు అసలు ఏమనుకుంటున్నారు, Pushpa 2 movie ఏ రేంజ్ యాక్టింగ్ కానీ, మనకి డైరెక్షన్ కానీ, ప్రతి ఒక్క విజువల్ కానీ ఏ విధంగా ఉండబోతుంది అనుకున్నారు, ఇది ఎలాంటి అంటే ఇండస్ట్రీలో మరి పుష్ప మరొక ఎలాంటి ఇంపాక్ట్ని క్రియేట్ చేయబోతుందో మీరైతే కామెంట్ చేసేయండి. సో మరి ఒకసారి మళ్ళీ చూద్దాం సార్, ఫ్యాన్స్ ఎలా ఉంది, అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఏంటి అనేది ఒకసారి క్లియర్గా చూసేద్దాం మనం. సో అదనమాట Pushpa movie. Present Pushpa movie create చేస్తున్న ఇంపాక్ట్ అయితే ఇండియాలో అంతా ఇంత కాదు. మరి ఈ ఇంపాక్ట్ మనకి డిసెంబర్ 5న ఆ థియేటర్లో వచ్చే సునామీని థియేటర్స్ యాజమాన్యం ఎలా తట్టుకుంటుందో, ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో చూద్దాం మరి. సో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేసేయండి. పుష్ప మూవీ allu arjun తగ్గేదేలే, ఎలాంటి ఇంపాక్ట్ చూపబోతున్నాడు, ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేయబోతున్నాడు, ఈరోజు వచ్చే ట్రైలర్ కూడా ఎన్ని మిలియన్ వ్యూస్ యూట్యూబ్లో సాధించి ఇంకొక కొత్త చరిత్రను అయితే మళ్ళీ యూట్యూబ్లో కూడా రాస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.